ఫ్రెండ్స్, ఈరోజు మనకి మియాపూర్ నుంచి టువర్డ్స్ బాచుపల్లి వచ్చే రోడ్లో సాయి అండ్ రాక్ కాలనీ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్కి ఆపోజిట్ రోడ్లోనే మనకు ఒక 2 డూప్లెక్స్ విల్లాస్ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారు. ఈ విల్లాస్కి రెండు వైపులా కూడా మనకి 40 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఒక విల్లా వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. అండ్ ఒక విల్లా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ విల్లాస్ వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. విల్లా డైమెన్షన్ వచ్చేసి 30 by 40. And ఈ విల్లా టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 3300 SFT, Ameenpur municipality permission. మనకి ఈ విల్లాలో గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి మనకి స్పేషియస్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఒక 1 BHK with attached washroom ఉంటుంది. హాలు, డైనింగు, కిచెన్ ఉంటుంది. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసేమో మనకి 2 బెడ్రూమ్స్, హాలు, ఒక బాల్కనీ ఉంటుంది. అండ్ టెర్రస్లో ఒక హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది. అండ్ మనకి ఈ విల్లాస్కి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ అలాగే ఇండివిజువల్ ట్రాన్స్ఫారం కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. రెండు హౌసెస్కి 3 ఫేస్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. అండ్ మంజీరా వాటర్ ప్రొవిజన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ అలాగే మీలో ఎవరైనా 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి 172 స్క్వేర్ యార్డ్స్లో G+1, G+2, duplex, triplets, commercial shops కనుక చూస్తున్నట్టయితే సేమ్ బిల్డర్ అవి ప్రగతి నగరు, బాచుపల్లి, మియాపూర్ సరౌండింగ్ లొకేషన్స్లో వీళ్ళవి చాలా వరకు అవైలబుల్ ఉన్నాయండి. వాటికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే Google pin location and floor plan details through వాట్సాప్లో మీకు షేర్ చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ విల్లా కాస్ట్ వచ్చేసి మనకి 1 CR 79 lakhs అయితే కోట్ చేస్తున్నారండి. ఈ ప్రైస్ అయితే మనకి నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా బిల్డర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో షేర్ చేస్తారు. ఇన్ కేస్ ఓనర్స్ కనుక మీకు కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. అండ్ వీళ్ళ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్ చూసుకున్నట్టయితే చాలా బాగున్నదండి. వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరుగుతుంది. టోటల్గా రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ అండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. Thank you for watching video.